బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
10వ అధ్యాయానికి మనం వెళుతున్నాం. ఈ అధ్యాయంలో భగవంతుడైన శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వెళ్ళటం అనేది చెప్పబడింది. యుధిష్ఠిరుడు భీష్మోపదేశాన్ని పొంది రాజ్యాన్ని ధర్మంగా పాలించాడనే సూతుని మాట విని శౌనక మహర్షి ఇలా అడిగాడు. తన రాజ్యాన్ని అపహరించిన దుష్టులైన దుర్యోధనుడు మొదలైన వారిని సంహరించిన తరువాత పరమధార్మికుడైన ధర్మరాజు బంధువులను సంహరించటమనే సంకోచంతో తమ్ములతో కలిసి ఎలా రాజ్యం చేశాడు, తర్వాత ఏం చేశాడు అని అడిగాడు. అప్పుడు సూతుడు ఇలా చెప్పాడు. కురువంశంలో పుట్టిన ద్వేషమనే కారుకిచ్చు ఆ వంశం దాదాపు కాలి బూడిదైపోయింది. జగత్తును సృష్టించి పాలించే శ్రీహరి అయిన శ్రీకృష్ణుడు కురువంశంలో పరీక్షిత్తు అనే మొలక మొలిచేటట్లు చేశాడు. ధర్మరాజును సింహాసనంపై కూర్చోబెట్టి చాలా సంతోషించాడు. భీష్మ శ్రీకృష్ణుల ఉపదేశాలను వినటంతో ధర్మరాజుకు జ్ఞానం కలిగి మోహం తొలగిపోయింది. ఆయన శ్రీకృష్ణుడినే శరణుగా పొందాడు. సోదరులు సేవిస్తూ ఉండగా సముద్రం వరకు గల సామ్రాజ్యాన్ని ఇంద్రుడిలాగా పాలించాడు. ఆయన రాజై ఉండగా మేఘాలు చక్కగా వర్షించాయి. భూమి యందు గొప్ప వస్తువులు సమృద్ధిగా లభించాయి. ఆవులు పెద్ద పొదుగులతో పాలను సమృద్ధిగా ఇచ్చాయి. నదులు, సముద్రాలు, పర్వతాలు, చెట్లు, చేమలు, అన్ని రకాల పంటలు ప్రతి ఋతువులోనూ పండాయి. రాజుకు ఫలాలను అందించాయి. అజాత శత్రువైన ధర్మరాజు యొక్క రాజ్యంలో ప్రాణులకు ఏ కాలంలోనూ శరీర వ్యాధులు కానీ మనోవ్యాధులు కానీ ఉండేవి కావు. ఇది చాలా ముఖ్యమైనది.
ఆ రాజ్యం అటువంటిది, ఆ రాజ్య పాలకుడైన ధర్మరాజు మనస్సు అటువంటిది. జనులు తాపత్రయాలు లేక సుఖంగా జీవించారు. శ్రీకృష్ణుడు పాండవుల బంధు శోకాన్ని పోగొట్టేందుకై, సుభద్రను ప్రీతిని కలిగించేందుకై సుభద్రకు అన్ని నెలలు హస్తినాపురంలో ఉన్నాడు. కొన్ని నెలలు అని చెప్పచ్చు, చాలా రోజులు అని చెప్పచ్చు. అన్ని నెలలు పూర్తిగా దుఃఖం పోయే వరకు ఉన్నాడు అని చెప్తారు. వాళ్ళకు సంతోషం వచ్చేంతవరకు అక్కడే ఉన్నాడు. తర్వాత ధర్మరాజు వద్ద సెలవు తీసుకొని ఆయనను ఆలింగనం చేసుకొని నమస్కరించి ద్వారకకు బయలుదేరేందుకై రథాన్ని ఎక్కాడు. ఆ సమయంలో కొందరు ఆప్తులు ఆయనను ఆలింగనం చేసుకొని నమస్కరించారు. సుభద్ర, ద్రౌపది, కుంతి, ఉత్తర, గాంధారి, ధృతరాష్ట్రుడు, యుయుత్సుడు, కృపాచార్యుడు, నకుల సహదేవులు, భీముడు, ధౌమ్యుడు, సత్యవతి మొదలైన స్త్రీలు శ్రీహరి వియోగాన్ని, ఆ శ్రీహరి యొక్క వియోగమే చాలా పెద్ద దుఃఖం, సహించలేక వాళ్ళందరూ మూర్చిపోయారు. సత్సంగాన్ముక్త దుస్సంగో, సత్సంగాన్ముక్త దుస్సంగో హాతుం నోత్సహతే బుధః, హాతుం నోత్సహతే బుధః కీర్త్యమానం యశో యస్య సకృదాకర్ణ్యరోచనం. వివేకి మహాత్ముల సాంగత్యంతో దుస్సంగాన్ని విడిచిపెట్టిన వాడవుతాడు. ఆ వివేకి మహాత్ముల కీర్తించగా రుచించిన శ్రీకృష్ణుని కీర్తిని విడిచిపెట్టడానికి ఇష్టపడడు కదా. పాండవులు ఆయననే చూస్తూ, తాకుతూ, ఆయనతో మాట్లాడుతూ, కలిసి ఒకే చోట నిద్రిస్తూ, కలిసి భుజిస్తూ కాలాన్ని గడిపినవారు కదా వాళ్ళందరూ. ఎంత సంపత్తు ఉంటే, ఎంత మహిమ ఉంటే, ఎంత యోగం ఉంటే ఆ పరమాత్ముడి నుంచి దూరం అవుతున్నామంటే ఎంత బాధ అవుతుంది మనకు. ఇవంతా క్షీణమైపోతాయి మనకు, ఇదేది మనకు కనపడవు. ముఖ్యమైన వస్తువు దూరం అవుతుంటే ఏది కూడా చీకటి మనకు, ఏది అనిపించదు. అటువంటి వారు ఆయన విరహాన్ని ఎలా సహించగలరు చెప్పండి. మరి కూర్చున్న వాళ్ళు, జతలో ఉండిన వాళ్ళు, జతలో పడుకున్న వాళ్ళు, జతలో భుజించిన వాళ్ళు, ఎప్పుడు మాటి మాటికి ఆయన శరీరాన్ని ముట్టుకునేవాళ్ళు, ఇట్లా అనేక ప్రకారాలుగా ఆయన ప్రేమించి దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కపారి కృష్ణుడు వెళుతున్నాడు ద్వారకగా అంటూ ఉండగానే ఎట్లా ఉండాలో చెప్పండి వాళ్లకు. ఆయన యొక్క విరహాన్ని ఎలా సహించగలరు వీళ్ళందరూ కూడా. శ్రీకృష్ణ ప్రేమకు వారి హృదయాలు పూర్తిగా వశమైపోయాయి. ఆయన అటువంటి శ్రీకృష్ణుడి యొక్క ప్రేమ అపారమైనటువంటిది, దేనికి వెల కట్టడానికి వీల్లేదు. వారు రెప్పలు కూడా ఆర్పకుండా ఆయన వెళుతున్న దారివైపే చూస్తున్నారు అందరూ కూడా. అట్లనే చూసిపోతున్నారు, అట్లనే చూస్తూ అటు ఇటు తిరగసాగారు. దేవకీపుత్రుడైన శ్రీకృష్ణుడు ఇంటి నుంచి బయటకు వస్తున్నప్పుడు బంధువులైన స్త్రీలు ఆయన యందు రెట్టించిన ప్రేమతో కళ్ళ నుంచి తన్నుకొస్తున్న కన్నీటిని అమంగళం జారకూడదని అతి కష్టం మీద ఆపుకున్నారు. వెళ్ళేటప్పుడు, శుభకార్యంతో వెళ్ళేటప్పుడు, స్వామి వెళ్ళేటప్పుడు ఎవరు ఏడ్చకూడదు కదా, అట్లనే ఆపుకున్నారు. అట్లనే శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరుతున్న సమయంలో మృదంగాలు, శంఖాలు, భేరులు, వీణలు, డొళ్ళు, బకాలు, దుందుబులు, నగారాలు, గంటలు మ్రోగాయి.
For more videos like this, subscribe Big TV channel.